క్రూషియల్ థింగ్ వాట్ ఈస్ మై మార్కెట్ వర్త్ అని తెలుసుకోవడం చాలా కష్టం ఎస్పెషలీ ఫర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అది పదివేల నుంచి పది లక్షల దాకా ఏమైనా ఉండొచ్చు సో అది మీరు ఎలా అంటే ఆ గ్రూవ్ ఎలా వచ్చారు ఓ రవిప్రకాష్ గారా ఓకే ఆయన కాల్ షీట్ డే డైలీ ఇంత లేకపోతే కాల్ షీట్ ఇంత అని ఆ గ్రూప్లోకి ఎలా తెలుసుకున్నారు మీరు మేనేజర్ పెట్టుకున్నారా లేకపోతే నేను మేనేజర్ని అంటే ఉండేవారు కానీ బట్ ప్రౌలీ యూ షుడ్ టెల్ మీ వాట్ ఐఎమ్ వర్త్ సీరియస్లీ ఐ మీన్ యూ నో వాట్ వాట్ ఇంప్రెషన్ డూ యూ గెట్ వన్ అలా కాదు అంటే అలా కదండి నేను ఐ ఆస్ట్ యూ సీరియస్లీ బికాజ్ దిస్ ఇస్ ఇది సెల్ఫ్ డిస్కవరీ కరెక్ట్ బికాజ్ ఇట్ ఆల్సో హెల్ప్స్ యు అండర్స్టాండ్ హౌ మచ్ కాన్ఫిడెంట్ యు ఆర్ అబౌట్ యువర్ సెల్ఫ్ కరెక్ట్ కరెక్ట్ బికాస్ మనం ఎక్కువ చెప్పేస్తే మనలాగా రీప్లేసబుల్ ఇంకోళ్ళు ఎవరో ఉంటారు అవును మేబీ నాట్ ఎగ్జాక్ట్ బట్ ఎవరో ఒకళ్ళు దొరుకుతారనే ఫీలింగ్ ఉంటుంది అలా అని అండర్స్టల్ చేసుకుంటే ఒకటి మనకి గడవదు అవును రెండోది మరీ అండర్స్టల్ చేసుకున్నట్టు ఉంటుంది యా అంటే ఇక్కడ అయితే రెండు విషయాలు అండి ఒకటి నాకు సపోర్ట్ చేస్తూ కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు అరే మన రవి ఉన్నాడు కదా మన రవిని పిలవండి అనేది ఒకటి హెల్ప్ చేసింది రెండు నేను ఎప్పుడు డబ్బు గురించి పెద్ద ఎక్కువ ఆలోచించాల ఇప్పటికీ కూడా ఎంత ఇస్తే అంత అనేటట్టుగానే వెళ్ళిపోతాను ప్రైమరీలీ బికాస్ ప్రైమరీలీ బికాస్ నాకు హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ అ ప్రొడ్యూసర్ అండ్ అ బిజినెస్ మ్యాన్ చాలా మంది ఏమనుకుంటారు అంటే బిజినెస్ మ్యాన్ అనేగానే వాడు ఏదో విపరీతంగా డబ్బులు సంపాదించేస్తాడు అనే ఒక తప్పు అపోహలో ఉంటారు అలాగే ప్రొడ్యూసర్ మీద కూడా ఉంటారు అంటే నాకు ఎక్కడి నుంచో డబ్బు తీసుకొచ్చి ఒక పది మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తూ తను డబ్బు సంపాదిస్తాడో లేదో తెలియకుండా రిస్క్ తీసుకుని ఒక ప్రాజెక్ట్ టేకప్ చేస్తాడండి సో నా వల్ల నేను ఆయనకి మిగిల్చేది పావులు అవ్వచ్చు ఐదు పైసలు అవ్వచ్చు బట్ అయినప్పటికీ నేను ఎందుకు ఆయనకి స్ట్రెస్ అవ్వాలి అనే ఒక పిచ్చి అనుకోవచ్చు అమాయకత్వం అనవచ్చుకోవచ్చు లేకపోతే ప్రాబబ్లీగా ఏదో ఎక్కువ మాట్లాడుతున్నాడు యాక్షన్ అని అనుకోవచ్చు బట్ ఐ పర్సనలీ ఫీల్ దాట్ అంటే నాకు ఆ బిజినెస్ మ్యాన్ అనే వాడి మీద అంత రెస్పెక్ట్ ఉంటుందండి ఎందుకంటే అతన్ని నమ్ముకునే ఫ్యామిలీ ఉంటుంది ఆ ఫ్యామిలీని కూడా రిస్క్ చేసి ఎక్కడి నుంచి డబ్బు ఎక్కడి నుంచి రాదు అంటే ఏదో ఎత్తుకుని వచ్చి కాదు ఏ బ్యాంక్ నుంచి అప్పుని తీసుకురావాలి లేకపోతే ఎవరి దగ్గర నుంచి ఫైనాన్షియల్ దగ్గర నుంచి అప్పు తీసుకురావాలి అలాంటి తీసుకొచ్చిన ప్రొడ్యూసర్కి మనం ఎంతో కొంత చిన్నపాటు అనేది సరే సార్ మీరు ఎప్పుడైతే అప్పుడు ఇవ్వండి సార్ అంతే ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారా ఉంటారు కదా అండి ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు అడ్వాన్స్ ఇచ్చి రెండో పేమెంట్ ఇవ్వకుండా అలాంటివి చాలా అవుతాయండి అదే అంటే విన్నాం కాబట్టి తెలుసు బట్ మీరు ఎప్పుడు అంటే యూ కమ్ ఫ్రమ్ ఎ వెరీ వెల్ టు డూ ఫ్యామిలీ అంత కాదు కానీ యా నాట్ వెరీ వెల్ టు డూ ఫ్యామిలీ ఇట్స్ మోర్ ఆఫ్ వెల్ టు డూ కన్నా ఏముందిలే అబ్బా ఇవాళ్ళు కాకపోతే రేపిస్తారు అనే ఒక నమ్మకం అండ్ దెన్ ఇంకోటి యా సంథింగ్ లైక్ దాట్ ఇవాళ కాకపోతే రేపనేస్తారు అండ్ సరే ఇప్పుడు సార్లు అడుగుతాము సార్ మీరు ఇస్తే కానీ నేను డబ్బింగ్ చెప్పను లేకపోతే మీరు ఇస్తే కానీ నేను షూటింగ్ రాను అని ఒక్కసారి కూడా అనలేదు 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 అది సో అది చాలా మంచి తనాన్ని అప్రిషియేట్ చేస్తారు ఇండస్ట్రీలో మనకి అప్రిషియేట్ చేస్తారు అంత టేక్ ఫర్ అని చెప్పి వాడుకుంటారు అదే అదే అలా కూడా వాడుకుంటారు అదే సో బట్ ఐ మీన్ ఇట్స్ క్వైట్ ఆ జర్నీ రెండు వందల చిత్రాలు మీరు నటిస్తూ మొత్తం ఈ మొత్తం ప్రాసెస్లో మీ ఫ్యామిలీ అండి ఫ్యామిలీ ఇన్ ఫ్రమ్ ద మదర్ ఫాదర్ సైడ్ ఆర్ యూ మీన్ ద వైఫ్ యా బోత్ ఫార్ వైజాగ్లో కోర్టులో జాబ్ ప్రయాణం చేశారు కోర్టులో సూపరింటెండెంట్ కింద రిటైర్డ్ అయ్యారు రిటైర్డ్ అయ్యారు బట్ ఆయన కూడా ఒక పదిహేడేళ్ల వయసులో ఇల్లు వదిలేసేసి ఒక చిన్న ఉద్యోగంలో ప్రయాణం స్టార్ట్ చేసి విశాఖపట్నంలో ఒక కోర్టులో ఒక చిన్న గుమస్తాగా ఐ మీన్ హీస్ మై హీరో డెఫినెట్లీ హీఈస్ మై హీరో బికాస్ ఆయన ఎన్నో సాక్రిఫైజెస్ చేసి నన్ను మా అక్కని పెంచి చదువులకు పంపించారు అప్పట్లో యూనో అవుట్ ఆఫ్ కంట్రీ పంపించాలి అంటే డబ్బు కావాలి సో तथा साक्षरिता चेसी पंपिचर और या मामा एमो ये प्रू या शी इज अ वेरी ऑर्थोडॉक्स लेडी ये प्रू पूजा जेस को टांटन दे ये पढ़े ना सरे मावाड़ मिंग कावे पाइके रावर हैं जो ये पूजा जेस तो प्रादेश्यता वांटते या एंड मे माफ वाइफ अ वाइफ वेरी लकी दैट आई हैव अ वेरी वेरी अंडरस्टैंडिं

మీరు యాక్టింగ్ లోకి వచ్చేసాక మెడికల్ ఫెటర్నిటీ నుంచి దూరం అయి ఉంటారు కొంత బాగా బాగా అసలు లేదు అసలు ఎవరితోటి టచ్ అదే కాబట్టి ఎవరో నటి అంటే అర్థం చేసుకోవచ్చు లవ్ మ్యారేజ్ కి అక్కడ అంటే డాక్టర్ డాక్టర్ సెట్ కర్ణ అని చెప్పి పెద్దవాళ్ళు చూసి చేసే పెళ్ళే తెలుస్తుంది పెద్దవాళ్ళు చూసి పెళ్లి కన్నా ఎక్కడో ఆ సంకల్ప బలం ఉంటుందండి నాకు నాకు మైండ్లో ఎక్కడెందుకో నేను ఎలాగో చేయట్లేదు కదా నాకు వైఫ్ డాక్టర్ అయితే బాగుండు అనేది పెట్టుకుంటాం అనమాట మైండ్ లో చెప్పచ్చు చెప్పకూడదు కానీ ఒక సిక్స్ ఇయర్స్ పట్టిందండి అంటే నువ్వు సినిమా వదిలే మా అమ్మాయిని ఇస్తాం మీరు సినిమా వదిలేసేస్తే మాకు పర్వాలేదని మేము చేసుకుంటాం వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ వీళ్ళు కాదు ఇలాగ సంబంధాలు అలా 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 పాపం తన అమాయకురాలు ఎలా ఇరుక్కుందో ఇరుక్కుపోయింది వాళ్ళతో నాచురల్లీ కొంచెం కన్సర్న్స్ ఉంటాయి కదండి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకటి అంటే ది ఎన్వైర్న్మెంట్ ఇస్ అ లిటిల్ డిఫరెంట్ ఫ్రమ్ ట్రెడిషనలీ అవును అదే అంటే ఇప్పుడు ట్రెడిషనలీ ఓరియెంటెడ్ కన్నా మెయిన్ థింగ్ ఏంటంటే సినిమా తోటి ఏదో ఎవరితోటో రిలేషన్స్ ఉంటాయి అనేది పక్కన పెట్టేసేస్తే అసలు ఒక స్టడీ కెరియర్ కాదు కదా ఇవాళ ఉంటుంది రేపు ఉండదు ఇన్సెక్యూరిటీ అనేది త్రూ గా ఉంటుంది సో అలాగా సినిమా అనగానే డెఫినెట్లీ భయపడతారు బట్